నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టి అమలు చేస్తున్నటువంటి అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలతో పాటుగా ప్రజలందరూ బాగుండాలంటే ఆరోగ్య పదంలో ముందుకు సాగాలి అన్నటువంటి విషయాలని తెలియజేయడం కోసం మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ గారు, డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు కొమెర వెంకన్న కళాబృందంగా మన గ్రామంలోకి రావడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా ఇంతకు ముందు అయితే ఒక సీజన్లో సీజనల్ వ్యాధులు వచ్చేవి, కానీ ఇప్పుడు సీజన్ అనేది లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు భయంకరమైనటువంటి వ్యాధులు, అనారోగ్యం సంభవించేటటువంటి భయంకరమైనటువంటి రోజుల్లో మనం ఉన్నాం కనుక మరి విష జ్వరాలు అనేవి సంభవించకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాల్ని అన్న జిన్నపండు పాడే పాట ద్వారా విందాం.
నీడ కూడా అంటాను నేను.
విష జ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా. విష జ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా. ప్రాణాంతకై దోమలతోని పదిలము మీరంతా, జర పదిలము మనమంతా. ప్రాణాంతకై దోమలతోని పదిలము మీరంతా, జర పదిలము మనమంతా. పగిలిన పెంకులు, ప్లాస్టిక్ డబ్బలు, కొబ్బరి బొండలు, రబ్బరు చిప్పలు, కొబ్బరి బొండలు, రబ్బరు చిప్పలు, కొబ్బరి బొండలు, రబ్బరు చిప్పలు, పూల కుండీలు, పెంట కుప్పలు, మురికి కాలువలు, మురికి గుంతలు, మురికి కాలువలు, మురికి గుంతలు, మురికి కాలువలు, మురికి గుంతలు. ఇంటి చుట్టూరా చెత్త చెదారం, నిలువ నీటితో మరింత ఘోరం, నిలువ నీటితో మరింత ఘోరం, నిలువ నీటితో మరింత ఘోరం. ఈగలు దోమలకిది ఆధారం, మాయ రోగముల మూల కారణం, విష జ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరగనండి మీరంతా. ప్రాణాంతకై దోమలతోని పదిలము మీరంతా, జర పదిలము మనమంతా. ఈడిసిఈ దోమతో చికెన్ గున్యాను రోగం వచ్చును, చికెన్ గున్యాను రోగం వచ్చును, చికెన్ గున్యాను రోగం వచ్చును. ఎనాఫిలేస్ అనే దోమ కాటుతో మలేరియాను మరణం వచ్చును, మలేరియాను మరణం వచ్చును, మలేరియాను మరణం వచ్చును. క్యూలెక్స్ అనే దోమ కాటుతో మెదడు వాపు అని రోగం వచ్చును, మెదడు వాపు అని రోగం వచ్చును, మెదడు వాపు అని రోగం వచ్చును. ఓహో, టైగర్ దోమే కుట్టిందంటే డెంగ్యూ వ్యాధితో చచ్చిపోతాము. విష జ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరగండి మీరంతా. ప్రాణాంతకై దోమలతోని పదిలము మీరంతా, జర పదిలము మనమంతా. అందుకే అందరం ఆలోచిద్దాము, ఆరోగ్యమే మహాభాగ్యం అందము, ఆరోగ్యమే మహాభాగ్యమందము, ఆరోగ్యమే మహాభాగ్యమందము. వ్యక్తిగత పరిశుభ్రతతోని, పరిసరాల పరిశుభ్రతతోని, పరిసరాల పరిశుభ్రతతోని, పరిసరాల పరిశుభ్రతతోని. పల్లె పట్టం శుభ్రంగుందము.
ప్రాణాంతక దోమల తరిమేద్దాము. పరిశుభ్రంగా మనమే ఉందము, ఆరోగ్యాన్ని ఆస్వాదిద్దాము. విష జ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరగరండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోని పదిలము మీరంతా, జర పదిలము మనమంతా. పదిలము మీరంతా, జర పదిలము మనమంతా. పదిలము మీరంతా, జర పదిలము మనమంతా. పదిలము మీరంతా, జర పదిలము మనమంతా.